నమస్తే, పటాస్ న్యూస్ కి స్వాగతం. చలో మరి అల్లి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే ఒక్కసారి వినేసేద్దాం పారి. దబాయించి కొడుతున్నాయి వానలు, వాగులు వంకల పొంటి సాహసాలొద్దు పబ్లికో. అక్క షెన్లతోని కలకలలాడినాయి బస్టాండ్లు. ఫ్రీ బస్ పథకంతోని సంబరం చిన్నలేదు. కృష్ణయ్యకు పబ్బతి పట్టిర్రు భక్తులు. దేశమంతా కృష్ణాష్టమి ఘనంగా చేసిర్రు. రైతన్నకు పుట్టినరోజు వేడుకలు, యూరియా బస్తా ఇచ్చిర్రు దోస్తులు. తాతీళ్ళొచ్చినాయని బండ్లు కట్టిర్రు. పబ్లిక్ తోని కిటకిటలాడినాయి ఆలయాలు. ట్రంపును కలిసింది అసలైన పుతిన్ కాదట. గమ్మత్ ముచ్చట్లు తిరుగుతున్నాయి ఇంటర్నెట్ల. ఆశలన్నీ ఆగస్టు నెల మీదనే ఉన్నాయి. ఆగమాగం జయ్యకు దేవుడా అని మొక్కిర్రు రైతన్నలు. పబ్బతి పట్టిర్రు, మనసుల గట్టిగా అనుకుర్రు. అందుకే కావచ్చు కరువు తీరా వానలు కురిపిస్తుండు వానదేవుడు. ఎటు చూసినా వరద పోటెత్తింది. దబాయించి కొడుతున్నాయి వానలు. వంపు జాగలన్నీ మునిగినాయి. మరిగా ఎక్కడెక్కడ ఎట్లెట్లున్నది పరిస్థితి, ఏమేమి నడిచింది అట్లా పోయి ఒక్కసారి చూసేద్దాం పార్రి.
చిటుకు పుట్టుకు చిటుకు పుట్టుకు అస్సలు గెరివియకుండా కొడతాండు వానదేవుడు. ఊరు ఏరు అన్నేకం చేస్తాండు. తెలంగాణలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద బకెట్లతోని గుమ్మరించినట్టే అయితాంది కథ. పొట్టు పొట్టు పోన్రి ఇరుగ మరగ దంచుతున్నాయి వానలు. మంచిర్యాల మందమర్రి దిక్కు ఇండ్లకు నీళ్ళొచ్చి ఆగమాగమైనరు పబ్లిక్. ఇటు జగిత్యాల దిక్కైతే దాబాయించి కొడుతాంది వాన. ఇండ్ల నడుమ వాగులే వారుతున్నాయి. ఎప్పుడేమయ్యేది తెలియక పర్షాన్ పర్షాన్ అవుతుండ్రు జనాలు. వాగులు వంకలైతే బాటలు బంద్ పెట్టినాయి. ఎక్కడున్నోళ్ళు అక్కడనే ఉండాలి అని చెప్తున్నారు పోలీసోళ్ళు. వట్టి వట్టిగా వాగుల పోంటి సాహసాలు చేయనికే పోయి పానాల మీదికి తెచ్చుకోవద్దని ముందుగానే హెచ్చరికలు చేస్తాండ్రు. అంతేకాదు వాగుల కాడ బారికెట్ల అడ్డం పెట్టి బందోబస్తు చేస్తుండ్రు. అల్పపీడనం చేయబట్టి 3 దినాలు తెలంగాణలో ఇయ్యర మయ్యర దంచుతాయి వానలని చెప్తున్నారు. సీఎం రేవంత్ సారు పెద్ద ఆఫీసర్లతో మీటింగ్ పెట్టి అందరు హుషారుగా ఉండాలి, లాపర్వ చేయకుండా పని చేయాలి, పబ్లిక్ ఎటువంటి తిప్పలు రాకుండా చూడాలి అని చెప్పిండట. ఏపీలో కూడా కృష్ణమ్మ, గోదావరి, గంగమ్మ రువ్వడిగా పారుతున్నాయి. ఇప్పటికే ఒడ్డు పోంటున్న ఊర్లన్నీ మునిగినాయి. చిన్న పెద్ద ప్రాజెక్టులన్నీ గేట్లు ఎత్తుకున్నాయి. ఎటు చూసినా నీళ్లే. పబ్లిక్ అంతా పూజలు చేసి మరి పిలిచినందుకో ఏమోగాని వానదేవుడు ఏమ కొట్టుడు కొడతాండు. కొన్ని జాగాల్లో చేన్లు శిలకలు కూడా మునికేసినాయి. చెరువులు మత్తాలు దునుకుతున్నాయి. జర్ర వంపు జాగలల్లో ఉండే పబ్లిక్కే పైలంగా ఉండాలని చెప్తున్నారు. పట్నంలోనైతే మూసి పక్క పోంటి నాలాల పక్క పోంటి ఉండే పబ్లిక్ భద్రం. మొత్తానికి అగో ఇగో అనుకుంటా ఆగస్టులో ఆయమన్న వానలే కొడతా అన్నాయి కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ.
చుట్టాల ఇంట్లో దావతున్నదా ఇక ఆగుడే లేదు. అన్నకు పానం బాగలేకపోయినా చెల్లెకు పానం బాగలేకపోయినా నిమిషం కూడా నిలబడుడే లేదు. చిన్న పనైనా పెద్ద పనైనా బస్సు ఎక్కుడే బాట పట్టుడే అట్లుంటది మా అక్క చెల్లెలతోని. అట్లిట్లా 15 ఆగస్టుకు ఏపీలో కూడా ఫ్రీ బస్సు పథకం చాలైంది. మరిగా బస్సులకు గిరాకీ ఎట్లున్నది, ఆడోళ్ళంతా ఏమంటున్నారు, అందరినీ ఒక్కసారి అరుచుకొని వద్దాం నడువుర్రి.
ఆ అక్క చెల్లెన్లు అంత ఎక్కిండ్రు, ఇక రైట్ రైట్ అన్నట్టే ఉన్నది పోన్రే. పిరి బస్సు పథకం చాలా అయినాక తొలత రోజు ఏపీల బస్టాండ్లన్నీ మస్తు కలకలలాడినాయి. ఇన్నొద్దులు పైసలు పెట్టి తిరిగిన వాళ్ళు ఇప్పుడు పిరి పిరి అంటుండేటాలకు మస్తు సంబరపడతాను రాడోళ్ళు. ఇన్నొద్దులు ఇంటిల్లి పాది కలిసి ఎటన్నా పోవాలంటే టికెట్ ఖర్చులు ఎక్కువైతాయేమోనని బుగులు పట్టేది. ఇక ఇప్పుడు ఏ రంది లేదన్నట్టు మాట్లాడుతుండ్రు అక్క చెల్లెన్లు.
ఇన్నాళ్ళు ఖర్చు పెట్టుకొని పోయేది ఇప్పుడు మనకు ఉపయోగపడుతుంది. దేవస్థానాలకైనా పోవచ్చు. ఇన్నాళ్ళు ఆలోచిస్తుంటాం కదా, అది ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంట్లో పని చేసుకొని పోయి రావచ్చు హ్యాపీగా దేవస్థానాలకు.
ఇంకో ముచ్చటేంటిదంటే తొలత తొలత కాబట్టి కొంతమంది ఆడోళ్ళు ఆధార్ కార్డులు ఎంట పెట్టుకొని పోకపోవచ్చు. అసొంటోళ్ళను కూడా కండక్టర్లు ఏమంటలేరట.
నెల్లూరు వన్ డిపో సిఐ మేడం ఆదేశ ప్రకారం 2-3 రోజులు అలవాటయ్యేంత వరకు ప్రూఫ్స్ లేకపోయినా కానీ అలో చేయండి, ప్రభుత్వం మనం గౌరవించాలి వాళ్ళు చెప్పింది, అందుకని అలో చేయండి అని చెప్పింది. అందుకని మేము అలో చేస్తున్నాము, వాళ్ళకి అలవాటు చేస్తున్నాం. రేపటి నుంచి తెచ్చుకోండి, ఎల్లుండి నుంచి తెచ్చుకోండి అని చెప్పి మేము చేస్తున్నాము.
గదన్నట్టు కొత్త పథకం కాబట్టి అందరికి అలవాటు కావాలని అన్నట్టు చేస్తుండ్రట కండక్టర్లు. ఆధార్ కార్డులు తెచ్చుకోకపోయినా గీ 2-3 వద్దులు ఫ్రీ టికెట్ ఇయ్యాలి అన్నట్టు చెప్పిండ్రట. ఇక అన్ని దిక్కుల్లా బస్టాండ్లలో పండగ లెక్కనే కనిపించింది. పిరి బస్సు పెట్టిండ్రు ఎట్లున్నది అని అడిగితే అందరూ మస్తు సంబరపడుకుంటా మంచిగున్నది అన్నట్టు చెప్పిండ్రు. మొగోళ్లకు టికెట్ పైసలు ఖర్చు అయితే గాని ఆడోళ్ళ టికెట్ పైసలన్నా మిగులుతున్నాయి కదా, దేనికో దాన్ని ఖర్చు పెట్టుకుంటాం జమ చేసుకుంటాం అన్నట్టు మాట్లాడిండ్రు చాలా మంది. ఇంకో దిక్కు చేసిన పని గురించి చెప్పుకోవాలి అన్నట్టు లీడర్ సాబులు బస్సులు తామే నడుపుకుంటూ అలచల్ చేస్తాండ్రు. శుక్రవారం హిందూపూర్లో ఎమ్మెల్యే బాలయ్య బస్సు నడిపితే ఇటు శనివారం దెందులూరులో ఎమ్మెల్యే చింతమనేని స్టీరింగ్ తిప్పిండు. 20 కిలోమీటర్లు బస్సు నడిపిండు. అందరితోని అన్న తీరుగా ముచ్చట్లు పెట్టిండు. ఏమైతే పిరి బస్సు పథకంతోని ఏపీ అక్క చెల్లెండ్లకు మస్తు సంబరం అవుతుంది ఇప్పుడు.
ఎన్ని కష్టాలు వచ్చినా నవ్వుకుంటా ముంగటికి పోవాలి. శత్రువులను కూడా మిత్రుల తిరగ చూడాలి. ఎంత తిప్పలొచ్చినా మన ధర్మం ఈడ్చిపెట్టొద్దు అని లోకానికి చూపించిన దేవుడు శ్రీకృష్ణుడు. ఆ నల్లనయ్య లీలలు అన్నీ ఇన్ని కావు. అందుకే చిన్న పొల్లగాండ్ల కాడ నుంచి పెద్దోళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు ఆయనకు భక్తులే అన్నట్టు ఎప్పట్లెక్కనే ఈసారి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సంబరాలు దేశమంతా ఘనంగా చేసిర్రు. సుశుద్ధం పారి మనం కూడా.
చిన్న పొల్లగాండ్లంతా శ్రీకృష్ణుని వేషం కట్టిండ్రు, ఆడపిల్లలంతా గోపికల వేషం కట్టిండ్రు. ఎంత చూడముచ్చట ఉన్నారు చూడర్రే. రెండు రాష్ట్రాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కన్నుల పండుగ లెక్కనే చేసిండ్రు. శ్రీకృష్ణుని గుళ్ళన్ని భక్తులతోని కలకలలాడినాయి. చిన్నపిల్లల ఆట పాటలతోని భజన పాటలతోని మారు మోగినాయి. హైదరాబాద్లో ఉన్న ఇస్కాన్ గుళ్ళే పూజలు జోరుగా నడిచినాయి. పబ్లిక్ అంతా పొద్దుగాల్టి సందే లైన్లు కట్టిండ్రు.
మెదక్ పట్నంలో ఉన్న సరస్వతి శిశు మందిర్లో పొలగాండ్లంతా గోపికా కృష్ణుల ఏషం కట్టి కోలాటాలు ఆడిండ్రు. సంగారెడ్డిలనైతే మాజీ ఎమ్మెల్యే జగ్గన్న భజన పాటలు పాడుకుంటా సంబురాలు జోరుగా చేసిండు. ఇక దేశమంతటా కృష్ణాష్టమి పండుగను భక్తితోని చేసుకున్నారు పబ్లిక్. ముంబై పట్నంలో ఉట్టికొట్టే కార్యం ఊరంతా చెప్పుకునేటట్టు చేసిండ్రు. మధురలో ఉన్న రాధాకృష్ణుల ఆలయంలో యూపీ సీఎం యోగి బాబా పూజలు చేసిండు. శ్రీకృష్ణుడు మధురలనే పుట్టిండు అంటారు కాబట్టి ఘనమైన పూజలు చేసిండ్రు అక్కడి జనాలు. అందంగా అలంకరణ చేసిన రాధాకృష్ణులను చూడనికే రెండు కళ్ళు సరిపోలేవు అనుకోన్రే. అన్నిటికీ మించి ఎప్పుడు ఏదో ఓ లొల్లితోని ఆగమాగం ఉండే జమ్మూ కాశ్మీర్ అసోంటి జాగల కూడా ఈసారి శ్రీకృష్ణ జన్మాష్టమి ఘనంగా చేసిండ్రు. లాల్ చౌకుల ఆడోళ్ళు చిన్న పొలగాన్లు తీరొక్క తీర్ల ఆడిపాడిండ్రు. శ్రీకృష్ణుని పాటలు పాడుకుంటా భజన చేసిండ్రు. ఇగిదిట్లుంటే అన్ని దిక్కుల్లా కృష్ణయ్యకు పూజలు చేస్తే కొన్ని జాగాల మాత్రం కృష్ణుని పుట్టినరోజు కాబట్టి కేకులు కత్తిరించే కార్యం చేసిండ్రు కొంతమంది. బేకరీలల్లో కృష్ణాష్టమి స్పెషల్ కేకులు తయారు చేసి అమ్మిండ్రు. అయితే దేవునికి పూజలు చేసుడు మన పద్ధతి గాని కేకులు కత్తిరించుడేంది అన్నట్టు కొంతమంది నారాజవుతున్నారు. సరే కాదు అట్లుండని గాని ఎప్పటి తీరుగానే ఈసారి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మస్తు ఘనంగా చేసుకుండ్రు పబ్లిక్.
దినా రాజకీయాల ముచ్చట్లు ముంగటేసుకొని బిజీ బిజీగా ఉండే లీడర్ సాబులు గా రాజకీయం పక్కకు పెట్టి ఏం చేసినా అదో పెద్ద ఇచ్చంత్రమే అవుతుంది. అగో అట్లనే మన పతంగి పార్టీ పెద్ద లీడరు అసదుద్దీన్ సార్ కూడా పొద్దు పొద్దుగాలనే లేచి ఏడుకో పోయిండట. మరి ఏడికి పోయిండు, పోయిన కాడ ఏం చేస్తుండో మీరే చూడుర్రి. అబ్బో ఏమో అనుకున్నాం గాని హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సారు రోజు ఎక్సర్సైజ్ చేసేటట్లే కొడుతుండు. ఇక చూడుర్రి ఎట్లా నడుములోంచుతుండో. రెండు కాళ్ళు ఎడల్పు జాపి నడుము అమాంతం కిందికొంచి అరచేతులు కూడా కింద ఆనిస్తుండు. రెండు చేతులు ఎడం దిక్కోసారి కుడి దిక్కోసారి వంచి నడుములు సాఫ్ అయ్యేటట్లు పెద్ద ఎక్సర్సైజే చేసిండు. అదైనాక ఇసుంట లోపలికొచ్చి 20 కిలోల బాట్లను లేపిండు. చూసిర్రా, 20 కిలోల బాట్లను కూడా ఇరిసేసిన సొప్పబెండ్ల తీర్ల హల్లి విజ్జుగా లేపిండు సారు. ఎమ్మటే కింద పెట్టకుండా చేతుల మీదనే ఆపి కిందికి మీదికి అనుకుంటా కండలు ఎక్సర్సైజ్ చేసిండు. ఆటెంక మళ్ళిట్లా. వామ్మో, ఎక్కడ తగ్గలేడుగా ఓవైసీ సారు. 20 కిలోల బాట్లను పండుకొని మరీ థర్మాస్ పెట్టెల తీర్ల లేపిండు. అయితే పాత బస్తీ తాడ్బన్లో ఓ జిమ్ సెంటర్ ను కొలాయించనీకి వచ్చిన ఎంపీ సారు అదే జిమ్ లో గిసొంటి తీరు తీరు ఎక్సర్సైజ్లు చేసిండు. యూత్ పొల్లగాండ్లు దినాం జిమ్ముకు వర్రి, తాకతున్నంత మందమే చెయ్యుర్రి, కానీ పెయ్యిని గట్టిగా ఉంచుకోర్రి అని పూసగుచ్చిండు. ఇక సారు జిమ్ చేస్తుంటే అభిమానుల సంబురం చిన్నా లేదు. ఫోటోలు వీడియోలు తీసుకుంటా మస్తు మురిసిపోయిర్రు. ఏదేమైనా ఓవైసీ సారు వయసు జర్రంత పెద్దదే అయినా కూడా గీ వయసులో గింత హుషారు మీద జిమ్ చేస్తున్నాడంటే సారు పెయ్యి చాలా గట్టిది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.
ఎవలదన్నా పుట్టినరోజు అయితే అలా దోస్తుగాళ్ళు ఏం చేస్తారు? ఏ బట్టలో, గడియారాలో, చెప్పులో, ఫోన్లో, ఇంకా రకరకాల వస్తువులు కొని గిఫ్ట్ల కింద ఇస్తారు. కానీ గా ఏంలాడ దిక్కు మాత్రం ఓ ఇచ్చంత్రమైన గిఫ్ట్ ఇచ్చిర్రు కొందరు దోస్తుగాళ్ళు. మరి గదేంది, ఎందుకు మన పటాస్ వార్తలకు ఎక్కిందో మీరే చూడుర్రి. గులాబీ రంగు అంగి తొడిగి మెల్ల ఇంకా భుజం మీద షెల్లబట్టలు కప్పుకున్న గీ రైతన్నను చూస్తుర్రు కదా, ఈయన పేరు కిషన్ రెడ్డి. సిరిసిల్ల జిల్లా ఏమ్లాడ మున్సిపాలిటీలున్న శాతరాజుపల్లి వీళ్ళ ఊరు. అయితే ఈయన 50వ పుట్టినరోజు జరుపుకుంటుండని ఎరికైన వాళ్ళ దోస్తులు అన్నకు సీల్ తీయని యూరియా బస్తాను తెచ్చి గిఫ్ట్ ఇచ్చిర్రు. అగ్గ యూరియా బస్తా గిఫ్ట్ ఇచ్చుడేంది, ఎక్కడన్నా ఉందా గిది అని పరిశాన్ అవుతున్నారు కదా. అంతే మరి, ఈ నడుమ యూరియా సంచుల కోసం రైతులు పడుతున్న గోసలు చిన్నాలేవు. కోడి ఉషయాళ్లకు లేసొచ్చి లైన్ కడితే పొద్దుగుట్ల పడేదాకా ఒక్కటంటే ఒక్క సంచి కూడా దొరుకుతలేదు. ఓపిక లేక చెప్పు లైన్లో పెడుతుర్రు. నాష్టా లేదు, చాయ్ లేదు, ఆఖరికి 1కి 2కు పోకుండా ఉన్నా కూడా దొరుకుతాయన్న గ్యారంటీ లేకుండా పోయింది. అందుకే రైతు పుట్టినరోజుకు ఇంతకు మించిన గిఫ్ట్ ఏముంటదనుకున్న దోస్తులు గా అన్న యూరియా తిప్పల బాపేతానికి తలా ఓ చెయ్యేసిర్రు. చూడుర్రి గా అన్నల ముందు సూపు ఎట్లున్నదో. ఇక బస్తా అన్న నెత్తిలకెత్తి పుట్టినరోజు శనార్థులు చెప్పిర్రు. ఇక గీ ముచ్చట అలా దాంట్లో ఎవలో వీడియో తీసి సోషల్ మీడియాకి ఎక్కిస్తే గిర్ర గిర్ర తిరుగుకుంటా పెద్ద పెద్దోళ్ళ దాకా చేరింది. యూరియా దొరకక తిప్పల పడుతున్న రైతుకు అసలైన బహుమానం గిదే. రైతు పుట్టినరోజంటే ఆ రైతుకు ఆఖరికొచ్చే వ్యవసాయం పనిముట్లు, మందులు, మాకులే అసలైన గిఫ్ట్లని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు రాస్తుర్రు నెట్టన్నలు. ఏదేమైనా ఒక యూరియా బస్తా దొరికినా సాలని అనుకుంటున్న యాళ్ళ గా యూరియా సంచే పుట్టినరోజు రూపంలో రైతు కాడికి నడుచుకుంటూ వచ్చింది. ఏమంటారు? పటాస్ న్యూస్. ఆగస్టు నెల ఏమంటొచ్చిందో సెలవులే సెలవులు దొరుకుతున్నాయి. మొన్న రాకెట్ల పండుగ, వరలక్ష్మి రథం, అటెంక ఆయితారం కలిపి మూడొద్దులు సెలవులు వచ్చినా ఇక అవి పోయినాయో లేదో జెండా పండుగ, కృష్ణాష్టమి, మళ్ళా ఆయితారం కలిపి మళ్ళా మూడొద్దులు సెలవులు. అందుకే ఇంటికాడ ఏముంటామని గుళ్ళు గోపురాలకు లైన్ కట్టిర్రు జనాలు. వరుస సెలవులు, అందులో వీకెండు, ఈగేముంది వట్టిగా ఇంట్లో కూర్చొని ఏం చేస్తామని చాలా మంది గుళ్ళబాట పట్టిర్రు. నెరి తిరుపతి ఎంకన్న కొండైతే భక్తుల రాకడతోని కిక్కిరిసిపోయింది. ఇక జూడుర్రి ఎంత జిబజిబమంటుందో. భక్తుల తాకిడికి కొండ మీద కొబ్బరికాయలు కూడా అయిపోయినాయంటే చూసుకోర్రి రద్దీ ఏ రేంజులున్నదో. అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆక్టోబస్ బిల్డింగ్ దాకా తట్టింది క్యూ లైను. ఏం తక్కువ 4 కిలోమీటర్ల మందం లైన్ ఉండుతోని ఎంకన్న దర్శనానికి 48 గంటల టైము, అంటే రెండొద్దులు పడుతుందంటుర్రు భక్తులు. అందుకే లైన్ల నిలబడ్డ భక్తులకు ఆకలి దూపలు కాకుండా అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీళ్ల సౌలతి చేసిర్రట గుడి అధికారులు. ఇటు యాదగిరిగుట్ట కాడ కూడా భక్తుల రద్దీ గట్టిగానే ఉన్నది. నర్సన్న దర్శనం అయ్యతానికి 2.5 గంటలు పడుతుంటే స్పెషల్ దర్శనం అయితే గంట. అయినా కూడా భక్తులు ఓపిక మట్టి దర్శనం చేసుకుర్రు. అటు ములుగు జిల్లాలోన్న తెలంగాణ నాయగర బోగత జలపాతం జూండికి శీతం మంది జనాలు వస్తుర్రు. నీళ్ల రువ్వడి సరిపోను ఉండేటొరకు పాల నురుగులాగా దునుకుతుంది గంగా. వాతావరణం కూడా మబ్బు మబ్బు మసక మసక ఉంటుంది కాబట్టి మనసు పులకరించిపోయేటట్లు ఫోటోలు వీడియోలు తీసుకుంటా సంబరపడుతుర్రు జనము. అయితే నీళ్ల రువ్వడి ఎక్కువైతే ఎటమటం ఏం కాకుండా గజ ఈతగాళ్లను పెట్టి అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకున్నారట అధికారులు. మొత్తానికి వరుస తాతీలు జయంగా గుళ్ళు, గోపురాలు, జలపాతాలు చూస్తానికి శానా మందే పోతుర్రు. సరే పోతే పోయిర్రు గాని రాంగా పోంగా పైలము, అసలే వానలు దంచి కొడుతున్నాయి, చూసుకోర్రి మరి. మొన్న మంగళవారం నాడు చందానగర్లో ఉన్న ఖజానా జ్యువెలరీ షాప్లో దొంగలు పడి సొమ్ములన్నీ ఎత్తుకుపోయిర్రు అనే ముచ్చట చూపించినాం కదా. ఆగొగ్గ దొంగలను పట్టుకుంటానికి పోలీసోళ్ళు సపరేట్ సపరేట్ టీములు పెట్టి ఎంకలాడితే కొందరు పట్టుబడ్డారట. మరి గా ముచ్చటేందో అరుచుకొని వద్దాం పారు సరే. మొత్తానికి ఖజానా జ్యువెలరీ దొంగలను పట్టేసిర్రు పోలీసోళ్ళు. మంగళవారం దొంగతనమైన కాడ నుంచి కాకీలు స్పెషల్ టీములుగా విడిపోయి రంగంలోకి దిగిర్రు. చందానగర్ కెంచి దొంగలు ఎటుకెంచి ఎటు పోయిర్రు అనే ముచ్చట్లన్నీ గట్టిగా నజరేసి చూస్తే పూణేలో ఇద్దరు ఉన్నట్లు మతలబ్ దొరికింది. ఎంటనే ఆడికి ఉరికి ఆశీష్ ఇంకా దీపక్ అనే ఇద్దరు బడవేగాలను అరెస్టు చేసిర్రు. ఇదే ముచ్చట మీద మాదాపూర్ డీసీపీ వినీత్ సార్ మాట్లాడుకుంటా కేసులో ఇంకెంత మంది ఉన్నారు, ఆళ్ళ కథ ఏంది అనేది చెప్పుకొచ్చిండు.
ఇంకా ఐదుగురు మనం పట్టుకోవాల్సి ఉంది. దాంట్లో ఒకడు మేజర్ ఉన్నాడు. అతని మీదే 10 కేసులు ఉన్నాయి. 2 మర్డర్ కేసులు, 2 అటెంప్ట్ మర్డర్ కేసు, దాంట్లో రాబరీ కేసు అండ్ డకాయితీ కేసులు కూడా ఉన్నాయి. దాంట్లో ఈ same modus operandi jewellery shops మీదే కూడా చేయడం ఒక 3 ఇన్స్టెన్సెస్ ఉన్నాయి. Same team.
ఏంటిరా బీహార్ రాష్ట్రానికి చెందిన ఓ 7 మంది బద్మాష్ గాళ్ళు ఓ ఉడ్డీ లెక్క మోపయ్యి ఈ కథ చేస్తుర్రు. అందుకోసం తుపాకులు, కత్తులు, కటార్లన్నీ బీహార్లనే కొని బయలుదేర్రు. వాళ్ళ పని ఒక్కటే, బంగారం దుకాణాలకు సూటి పెట్టుడు, అందిన కాడికి అంతకపోవుడు, ఇదే పని. అయితే ఇంకో 5 మంది వివరాలు కూడా దొరికినాయి. వాళ్ళను ఎంత దబ్బినైతే అంత దబ్బిన పట్టుకొస్తామని చెప్తుర్రు పోలీసోళ్ళు. పట్టుబడ్డ ఇద్దరి కాడ బంగారు పూత పూసిన 900 గ్రాముల వెండి గొలుసులు స్వాధీనం చేసుకుర్రు. దొంగతనానికి జగదీర్ గుట్టల కొన్న ఓ సెకండ్ హ్యాండ్ బండి వాడిండ్రట. అంతకంటే మొదలు 12 రోజులు ఖజానా జ్యువెలరీ షాప్ కాడ రెక్కి చేసిర్రు. దీంతో పాటు ఇంకో 2 వేర్వేరు దుకాణాలు కూడా పోతం పెట్టాలి అని అనుకున్నారట. గాని ఇదైతే సెక్యూరిటీ గట్టిగా లేదు, పారిపోతానికి హల్కగుందని దీనికి సూటి పెట్టిర్రని చెప్పుకొచ్చిండ్రు డీసీపీ సారు. పెద్ద ముచ్చటేందంటే దొంగతనమైన రోజు మేనేజర్ లాకర్ తాళం ఇంటికాడ మర్చిపోయిండట. ఒకవేళ ఆ తాళం గనక ఉండుంటే కిలోల కొద్ది బంగారం లూటి అవ్వు. ఆయన తాళం కోసం ఇంటికి పోవుడు శానా మంచిదైందంటుర్రు. ఏదేమైనా గీ దొంగతనం కేసు దగ్గర పడ్డట్లే. మిగిలినోళ్ళను కూడా దబ్బినే అరెస్ట్ చేస్తాము, కోర్టుకు పంపి గట్టి శిక్ష లేపిస్తామంటుర్రు పోలీసోళ్ళు. చూడాలి మరిగా ఎప్పుడు అరెస్ట్ చేస్తారు.
చిత్తం చెడిందో లేకపోతే చిన్న మెదడుకి ఏమన్నా అయిందో తెలియదు కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాత అంత ఆగమాగం చేస్తుండు. అత మీద కోపం దుత్త మీద చూపినట్టు గా రష్యా అధ్యక్షుడు పుతిన్ మీద ఉన్న కోపం మన మీద చూపిస్తుండు. ఇక అట్లా లొల్లి నడుస్తుండగానే ఇద్దరు పెద్ద మనుషులు కలిసి మాట ముచ్చట్లు చేసుకుర్రు. అయితే ఇక్కడనే ఓ గమ్మత్ ముచ్చట వినిపిస్తుంది, మరి అదేందో చూద్దాం పర్.
దేశాల నడుమ యుద్ధాలను ఆపాలే, నోబెల్ ప్రైజ్ కొట్టాలే అన్నట్టే తీరొక్క తీర్ల ఇగురం చేస్తాడు ట్రంప్ తాత. యుద్ధాలను ఆపనింకే దేశాలతోని పంచాదులైనా సరే సై అంటాండు. గిట్లనే రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపనింకే రెండు దిక్కుల నడుమ పెద్ద మనిషి లెక్క పంచాదులు చేస్తాండు. రష్యా అధ్యక్షుడు పుతిన్ తోని మాట ముచ్చట్లు చేసిండు. పుతిన్ వచ్చిండు అని చెప్పి ఆయన ముంగట తన బలమేంటిదో చూపించేటందుకు గాలిలో యుద్ధ విమానాలు తిప్పిండట. దానికి ఓ ఈసోంటి మస్తు చూసినావు అన్నట్టే ముసి ముసి నవ్వులు నవ్వుకున్నాడట పుతిన్. అయితే ఇక్కడనే ఓ గమ్మతి ముచ్చట వినిపిస్తాంది. అసలు ట్రంప్తోని మాట్లాడడానికి అమెరికా పోయింది పుతినే కాదు, ఆయన లెక్కనే ఉండే ఇంకో మనిషి అంటున్నారు. ఇంటర్నెట్లో ఇప్పుడు గిదే ముచ్చట బగ్గ తిరుగుతాంది. పెద్ద పెద్ద దేశాలకు అధ్యక్షుల తీరుగా పనిచేసేటోళ్ళు వాళ్ళ లెక్కనే ఉండే ఇంకో ఇద్దరు ముగ్గురు మనుషులను తయారు చేసుకుంటారని ఎప్పటి సందో ముచ్చట్లు వినిపిస్తున్నాయి కదా. గిట్లనే పుతిన్ తన లెక్కనే ఉండే ఇంకో మనిషిని ట్రంప్ దగ్గరికి తోలిచ్చిండా అంటున్నారు. అగో పులి అంటే ఇగో తోక అన్నట్టు ఇంకింతమంది అసలు పుతిన్ నడక గట్లుండదు, ఆయన వేరే తీరుగా నడుస్తాడు, గా వచ్చింది డూప్లికేట్ పుతినే అన్నట్టు మాట్లాడుతుండ్రట. ఒకళ్ళు పుతిన్ చెవులు ముక్కు మొగం అట్లుండదు అంటుంటే ఇంకింతమంది కుడి చేయి కదులుతలేదా అంటున్నారు. చెంపలు బూరెల్లెక్కున్నాయి పుతిన్ గానే కాదా అంటున్నారట ఇంకొంతమంది. కొన్ని కొన్ని మీటింగులకు పుతిన్ తాను పోకుండా డూప్లికేట్ మనుషులను దోలిస్తుంటాడని ఇదివరకే చాలాసార్లు ముచ్చట్లు బయటకు వచ్చినాయి. అందుకే చాలా మంది నిజమే కావచ్చేమో అనుకుంటారట. మరిగా అసలు కథ ఏంటిదో గా అసలు పుతినికే తెలవాలి.
ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన అవి కూడా చూడాలి కదా, చాలా చూద్దాం పర్. క్రెడిట్ కార్డ్ పేరు చెప్పి నెత్తికి కుచ్చుటోపి పెట్టిన ముచ్చట జగిత్యాలయ్యింది. ఇక గీ అన్న పేరు రమేష్, క్రెడిట్ కార్డ్ వాడతాడట. అయితే ఎవడో ఫోన్ చేసి మీ క్రెడిట్ కార్డ్ లిమిట్ పెంచుతా, నేను పంపించే యాప్ మీ ఫోన్లో వేసుకో అని మత్పరియంగానే నిజమే కావచ్చు అని అట్లనే చేసిండట. ఈగేముంది, దొరికిండ్రా బాకరా అనుకున్న గా దొంగోడు అన్న క్రెడిట్ కార్డులకెంచి 40,000 రూపాయలు గీకిండు. దీంతోని మోసపోయినా అని ఆలస్యంగా తెలుసుకొని ఉరికొచ్చి పోలీస్ టౌన్లో ఫిర్యాదయ్యిండు. చూస్తుర్రు కదా ప్రజలారా, కార్డుల పేరు చెప్పి ఎవ్వడూ ఫోన్ చెయ్యడు. ఒకవేళ చేస్తే వాడు దొంగోడే. మీ వివరాలు ఏం చెప్పకుర్రి, ఆ టెంక గిట్ల ఆగంగా కుర్రి. ఉప్పల్కెంచి ఘట్కేసర్ దిక్కుపోయే జనాలు బస్సుల మంత్రి పొన్నం సార్ను మంచి కోరికే కోరిర్రు. ఉప్పల్ నల్ల చెరువు కాడ్నుంచి శంగిషెర్ల చౌరస్తా దాకా తొవ్వ బాలేక దినాం మేం పడుతున్న తిప్పల అన్ని ఇన్ని కాదు, వాన పడితే నరకం చూస్తున్నాం, జర మా తిప్పల బాపేతానికి రోడ్డెయ్యుర్రి సారు అని ఎవల్లో గిట్ల ఇచ్చంతరంగా మంత్రి పొన్నం సారు ఇంకా ఎమ్మెల్యే బండారి లక్ష్మణ ఫోటోలు ఫ్లెక్సీ మీద కొట్టించి ఆడాడా కట్టిర్రు. ఆయన గీ ముచ్చటేం సార్కు తెలియంది కాదు. మరి ఇప్పటికన్నా గీ రోడ్డును పట్టించుకొని పనులు దబ్బిన పూర్తి చేస్తారో లేదో చూడాలి.
నీళ్ళల్ల పడవలే కాదు, నా కారు కూడా పోతదో లేదో చూడాలే అని అనుకున్నాడో ఏం పాడో గాని సూర్యాపేట జిల్లాల ఓ కారన్న సీదా నీళ్ళకు దచ్చకపోయిండు బండి. నేరేడ్చర్లకెంచి కల్లూరు దిక్కు పోతుంటే బండి ఎస్కలేటర్ దబాయించి దొక్కిండట. దీంతోని బండి పట్టుదప్పి సాగర్ ఎడమ కాలువల చేరింది. అయితే ఈ టక్కర్ల డ్రైవర్ అన్నకు ఇంకా స్టీరింగ్ పట్టే బాకీ ఉన్నట్లున్నది. పానాలతోని బచాయించిండు. బండే నిండుగా మునిగి పనికి రాకుండా అయ్యింది. మరిగ ఇన్సూరెన్స్ ఉంటే ఏమన్నా ఫాయిదా, లేకుంటే తూర్పు తిరిగి దండం పెట్టుడే. చూసిర్రు కదా, వానలు పడి తొవ్వలన్నీ చిత్తడి చిత్తడి ఉన్నాయి. చూసుకొని పోర్రి. అట్లా కాకుండా నేను డ్రైవింగ్లో తోపు తురుము అని అంటే గీసొంటి కథే అవుతుంది. పాయలం మరి. చలో మరి ఇవ్వనమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.